లక్ష్మీదేవమ్మ మంగళహారతిదిగో, అనురాగంబులో నిన్ను వేడితిని. క్షీరసాగర తనయ ఆదిలక్ష్మి ప్రార్థించితిని. లక్ష్మీదేవమ్మ మంగళహారతిదిగో. పనసబత్తాయ దానిమ్మ ఖర్జూర తేనెలూరేటి తీపైన పండ్లు, కన్న తల్లి కమలా ఫలాలు ఉంచినామమ్మ దయసేయవమ్మా. లక్ష్మీదేవమ్మ మంగళహారతిదిగో. మల్లె పుష్పాలు మందార పూలు తెల్లగన్నేరు చెంగల్వ పూలు, పళ్ళెరములో మధుపాయసాలు తల్లి ఉన్నాయి దయసేయవమ్మా. లక్ష్మీదేవమ్మ మంగళహారతిదిగో. భక్తితో కొలిచేటి నీ భక్తవరులం నిజముగా నిన్ను నమ్మేము నిరంతరం. శ్రీహరి ప్రియ మమ్ము కాపాడమమ్మ, సకల సౌఖ్యాలు చేకూర్చు మాత.